వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు. ఎక్కడైనా విచిత్రమైన సంఘటన జరిగితే దీని గురించి బ్రహ్మంగారు అప్పుడే చెప్పారని అనుకుంటాం. అంతా కాలజ్ఞానంలాగే జరుగుతుంది అని అంటారు. ఇంతకీ కాలజ్ఞానాన్ని మొట్టమొదటిసారిగా చదివింది ఎవరు? ఈ వీడియోలో ఆయన గురించి, ఆయన జీవితం గురించి, ఆయన కాలజ్ఞానంలో ఎలా ఎప్పుడు రాశారో కూడా తెలుసుకుందాం. బ్రహ్మంగారి పుట్టుక గురించి చాలా కథలు ఉన్నాయి. కానీ ఆయన 1608వ సంవత్సరంలో పరిపూర్ణాచార్య ప్రకృతాంబ అనే ఇద్దరు విశ్వ బ్రాహ్మణుల భార్యాభర్తలకి సరస్వతీ నది దగ్గర ఉండే బ్రహ్మాండపురం అనే ఊరిలో పుట్టారు. వీళ్ళిద్దరూ బ్రహ్మేంద్ర స్వామిని కాశీలోని అత్రి మహాముని ఆశ్రమానికి దానంగా ఇచ్చేశారు. అప్పటి నుండి ఆయన అక్కడే కాశీలోనే పెరుగుతుండేవారు. ఒక వయసు వచ్చాక ఆయన్ని అక్కడ వారందరూ వీరబ్రహ్మచార్య అని పిలిచేవారు. ఆయనకి 11 సంవత్సరాల వయసులో ఆయన్ని పిల్లల కోసం తీర్థయాత్రలు చేస్తున్న వీరభోజాచార్య పాపాంబ దంపతులకు బ్రహ్మంగారిని ఇచ్చేశారు. అత్రి మహాముని ఆశ్రమంలో పీఠాధిపతి మహాస్వామి వారు వీరభోజాచార్య ఇలా అంటారు: ఈ పిల్లాడు సామాన్యుడు కాడు. భవిష్యత్తులో చాలామందిని తన కాలజ్ఞాన తత్వాలతో సమాజానికి ఎంతో మందికి భవిష్యత్తును చూపించి తన ధర్మాన్ని రక్షిస్తాడు. అప్పటికే బ్రహ్మంగారు కాశీలో కలిసప్తమి అని స్తోత్రాన్ని రాసి జగద్గురికి అంకితం చేయడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి తన తండ్రి వీరభోజయాచార్యులు మరణిస్తారు. అప్పుడే బ్రహ్మంగారు తన తల్లితో, అమ్మ, నేను దేశాటనకు వెళ్తాను అని అంటారు. అప్పుడు ఆవిడ, వీరబ్రహ్మయ్య ఏమిటి ఇలా అంటున్నావు? నువ్వు పాపాగ్ని పీఠానికి పీఠాధిపతి కావలసిన వాడివి, నువ్వు దేశాటనకి ఎలా వెళ్తావు నాయనా అంటే బ్రహ్మంగారు తన దివ్య దృష్టితో మనిషి ఒక్కడు తల్లి గర్భంలో ఎలా 9 నెలలు జీవం పోసుకుంటాడో చెప్తాడు. దాన్ని జీవుడి జీవ పిండోత్పత్తిని తన తల్లికి జ్ఞానబోధాన్ని చేసి మోక్షం గురించి బోధించి దేశాటనకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వీరబ్రహ్మచార్యులుగా ఆయన కర్నూలు జిల్లాలోని బనగానపల్లికి తన 15 సంవత్సరంలో చేరుకుంటాడు. ఇంకా రాత్రి మొత్తం పడుకొని పొద్దున వరకు అక్కడే ఉంటారు. మరుసటి రోజు పొద్దున గొర్రెలను ఆవులను తీసుకొని ఆ ఊరు ధనవంతులైన గరిమిరెడ్డి అచ్చమ్మ అక్కడికి వస్తుంది. ఆ పిల్లవాడిని చూసి, బాబు ఏం చేస్తున్నావు, నీకు ఎవరూ లేరా అని తనతో తీసుకెళ్తుంది. అప్పుడు పశువుల కాపరిగా బ్రహ్మంగారికి పని ఇస్తుంది. ఆయన ప్రతిరోజు గొర్రెలు పశువులను కాయడానికి వెళ్ళడం, అక్కడ తన శక్తితో ఒక గీత పశువుల చుట్టూ గీసి తన చేతిలోని కర్రను కాపలాగా పెట్టి వెళ్ళి కాలజ్ఞానం రాసేవారు. దాంతో ఒకరోజు అచ్చమ్మ గారికి అనుమానం వచ్చి అతడు పశువులను వదిలి ఎక్కడికి వెళ్తున్నాడు అని తన వెంట వెళ్ళింది అచ్చమ్మ. దాంతో ఆయన ఒక కొండ గుహలోకి వెళ్ళి కాలజ్ఞానాన్ని రాయడం చూసి ఆశ్చర్యపోతుంది. మొట్టమొదటిగా కాలజ్ఞానాన్ని చదివిన వ్యక్తే అచ్చమ్మ. ఇప్పటికీ ఆ గుహ నంద్యాల జిల్లాలో బనగానపల్లిలో రావలకొండగా పిలుస్తారు. అప్పుడు అచ్చమ్మ తన గురించి ఇలా అంటుంది, స్వామి, మీరే నా కొడుక్కి కళ్ళు తెప్పించాలి. తను పుట్టినప్పటి నుండి గుడ్డివాడు. అప్పుడు బ్రహ్మంగారు తన పిల్లవాడికి కళ్ళు తెప్పిస్తాడు. అప్పటికే ఆయన కాలజ్ఞానంలో 14,000 పత్రాలు రాసి గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంట్లో పాతిపెట్టి దానిపైన చింత చెట్టు నాటి ఆ చెట్టు పూలు పూసిన తర్వాత 4 రోజులకు చెట్టుకి రక్తం వస్తుంది. దాంతో నేను మళ్ళీ పాల్గొన శుద్ధ ఏకాదశి రోజు కలియుగాంతంలో వీరభోగ వసంత రాయలుగా భూమిపైకి వస్తానని చెప్పి అచ్చమ్మగారు ఆయనకు తయారు చేసిన నేలమట్టంలో ధ్యానం చేస్తూ ఉంటారు. అప్పటి నుండి ఆయనను ప్రజలు వీరబ్రహ్మేంద్ర స్వామిగా కొలుస్తారు. ఇప్పటికీ బనగానపల్లి అచ్చమ్మగారి ఇంట్లో స్వామి నాటిన చింత చెట్టు మనం చూడవచ్చు. ఇవన్నీ విని బనగానపల్లె నవాబు బ్రహ్మంగారిని ప్రశ్నించడానికి తన కోటకు పిలుస్తాడు. మాంసంతో నిండిన పళ్ళాన్ని స్వామికి తీసుకోండి, ఇదే నా బహుమతి అని ఇస్తాడు. అప్పుడు స్వామి చెయ్యి తాకగానే ఆ మాంసం పండ్లతో నిండిపోతుంది. ఇది చూసిన బ్రహ్మంగారి శిష్యులు స్వామిని అవమానపరిచినందుకు నీ వంశం ఒక్క తరానికి ఒక్కడే మగబిడ్డ పుడతాడు, అది కూడా అంగలోపంతో లేదా మానసిక లోపంతో పుడతాడు, వంశం అంతరించిపోతుంది అని శపిస్తారు. అప్పుడు తన తప్పులను తెలుసుకొని స్వామి నన్ను రక్షించమని అడుగుతాడు. నవాబు తర్వాత స్వామి శిష్యుడిగా మారిపోతాడు నవాబు. ఆ తర్వాత బ్రహ్మంగారు బనగానపల్లి నుండి కడప జిల్లాలోని కంది మల్లయ్య వడ్రంగి పనిచేస్తుంటాడు. అప్పుడు గ్రామంలో కొందరు అమ్మవారి జాతరకు చందా అడుగుతుంటే తాను పేదవాడిని, నేను ఏమీ ఇవ్వలేను అని అంటారు. అక్కడి వారు బ్రహ్మంగారిని చులకనగా చూస్తుంటే గుడిలోని పోలేరమ్మని నిప్పు పట్టుకొని రా అని పిలుస్తాడు. అప్పుడు వెంటనే గుడిలో నుంచి పోలేరమ్మ ఓ నిప్పు కుండతో బయటకి వస్తుంది. ఇదంతా చూసిన ప్రజలు ఆశ్చర్యపోతారు. అప్పుడు ప్రజలు ఆయన శక్తికి భయపడి చేసిన తప్పుని తెలుసుకొని ఆయనని పూజించడం మొదలుపెట్టారు. కొంతకాలానికి ఆయన కుండి మల్లయ్యపల్లిని విడిచి పెద్ద కోమెర అనే ఊరికి వెళ్తాడు. అక్కడ ఒక వ్యక్తికి రోగాన్ని నయం చేస్తాడు. దాంతో అక్కడ ప్రజలు ఇదంతా నీ మాయ, నువ్వు చచ్చిపోయిన శవాన్ని బ్రతికించగలవా అని అడుగుతారు. దాంతో ఆయన ప్రాణం లేని మనిషిని తన చేత్తో బ్రతికిస్తాడు. ఆ తర్వాత అక్కడే ఊరి పెద్దాయన శివకోటయ్య కూతురిని పెళ్లి చేసుకొని ప్రజలకు జ్ఞానబోధాన్ని చేస్తూ ఉంటారు.
వారిద్దరికీ 5 మంది సంతానం. వారిలో ఒక ఆడపిల్ల, మిగతా నలుగురు మగపిల్లలు. అప్పుడు కుండి మల్లయ్యపల్లిలో ఆయన కొడుకులకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. కూతురికి సంబంధించిన వారసులే ఇప్పుడు ఆ కాలజ్ఞానాన్ని రక్షిస్తున్నారు. బ్రహ్మంగారికి శిష్యులు ఎంతోమంది ఉండొచ్చు, కానీ అందరికంటే ఎక్కువగా సిద్ధయ్య కథ మాత్రం చాలా గొప్పది. స్వామికి సిద్ధయ్య అంటే చాలా ఇష్టం. సిద్ధయ్య ఒక ముస్లిం మతానికి చెందినవాడు అని చాలామంది అంటుంటారు. ఆయన ఒక్కసారి బ్రహ్మంగారి కాలజ్ఞాన తత్వాలకు మన జీవితంలో ఎలాగైనా ఈయన దగ్గర శిష్యుడిగా చేరాలని తాను ప్రేమించిన అమ్మాయిని తన తండ్రికి వదిలి వచ్చేస్తాడు. అతడికి బ్రహ్మంగారు ఎన్నో పరీక్షలు పెట్టినా తర్వాత ఆయన్ని శిష్యుడిగా స్వీకరిస్తాడు. బ్రహ్మంగారి గొప్పతనం గురించి ఇప్పుడు మీకు ఒక సంఘటన చెప్తాను. కుక్కయ్య అనే ఒక తలారి వెనకబడిన కులానికి చెందినవాడు. తన భార్య ఒకసారి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో మనిషి శరీరం పంచభూతాలతో ఉంటుంది, దేవుడు తన శరీరంలోనే ఉంటాడు అని చెప్తే అతడు తన భార్యని ముక్కల కింద కోసి చూస్తాడు. అప్పుడు ఎంతో బాధతో తన భార్య శరీరాన్ని బ్రహ్మంగారి దగ్గరకు తీసుకువెళ్తే ఆయన తన భార్యని తిరిగి బ్రతికిస్తాడు. అప్పుడు స్వామి భక్తుడు అవుతాడు కుక్కయ్య. ఆ తర్వాత బ్రహ్మంగారు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ తనను బందీగా చేసిన నవాబుకు తన శక్తితో ఒక గుణపాఠం చెప్పి, తను ఏ సంపద అయితే చూసి అహంకారంతో ఉన్నాడో ఇదంతా కొన్ని సంవత్సరాల్లో నశిస్తుంది అని చెప్తాడు. అక్కడి నుండి ఈ బ్రహ్మంగారు బనగానపల్లికి తిరుగు ప్రయాణం అవుతాడు. అక్కడున్న విశ్వ బ్రాహ్మణులందరికీ తన జ్ఞానబోధాన్ని చేసి బ్రాహ్మణులందరూ ఎవరిని తక్కువగా చూడకూడదు అని, దేవుడు అందరికీ ఒకటే, కొన్ని వేదాల వల్ల మనం విడిపోయాం అని ఆయన 20,000 తత్వాలని కుండి మల్లయ్య పల్లెలో భద్రపరిచి స్వామి జీవ సమాధిలోనికి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటారు. దీన్ని సిద్ధయ్య చూసి తట్టుకోలేడు అని సిద్ధయ్య కుండి మల్లయ్య పల్లె నుండి బనగానపల్లెకు అందరి భక్తులకు ఈ వార్త చెప్పి రమ్మని పంపిస్తాడు. దాంతో వెళ్ళిన సిద్ధయ్య వచ్చేలోపు బ్రహ్మంగారు జీవ సమాధిలోకి వెళ్ళిపోతాడు. ఆయన భార్య అది చూసి తట్టుకోలేక చనిపోతుంది. సిద్ధయ్య అది చూసి చాలా బాధపడతాడు. అప్పుడు సమాధి నుండి స్వామి, నువ్వు పెళ్లి చేసుకొని నా కాలజ్ఞానాన్ని అందరికీ చెప్పమని చెప్తాడు. ఆయన పెళ్లి చేసుకొని స్వామి గురించి మరియు కాలజ్ఞానం గురించి అందరికీ చెప్తూ ఉండేవారు. సిద్ధయ్య కూడా చివరికి జీవసమాధి అయ్యారు. అంతటి గొప్ప పుట్టుక పుట్టిన వీరబ్రహ్మేంద్ర స్వామికి ఆయన రాసిన కాలజ్ఞానానికి శతకోటి వందనాలు.
ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః.